Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే nuvvunte naa jathaga serial లో ఏం జరగబోతుంది అనేది తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ వీడియోని అయితే పూర్తిగా చూసి తప్పకుండా అయితే లైక్ చేయండి. ఇంకా ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదామండి. దేవా కోసం అయితే మిథున పూజ చేస్తూ ఉంటుంది. లేచి తులసి కోట చుట్టూ తిరుగుతూ పూజ చేసి, పార్వతీ పరమేశ్వర, మీరిచ్చిన ఈ నల్లపూసల గొలుసు నేను అసలు చాలా నమ్మకంతో ఉన్నాను మీ మీద. మీ మీద ఉన్న నమ్మకాన్ని మీరు నిలబెట్టుకొని ఈ నల్లపూసల గొలుసు నా మెడలో పడేలాగా చేశారు. కానీ ఈ నల్లపూసల గొలుసు నా జీవితంలో ఇలాగే ఉండేలాగా, దేవాతో నాకు బంధం బలపడేలాగా చేయండి అని చెప్పేసి దండం పెట్టుకొని ఇంకా దేవా కోసం అయితే టిఫిన్ రెడీ చేస్తుంది. టిఫిన్ రెడీ చేసి అలాగే దేవాకు అవసరమైన డ్రెస్, అలాగే స్నానం చేయడానికి అన్నీ కూడా టవల్ మొత్తం కూడా రెడీ చేసి, దేవా నా మొగుడ్స్ మొగుడ్స్ అని చెప్పేసి వెళ్ళి దేవాని అయితే నిద్ర లేపుతుంది. ఏ రాక్షసి, పొద్దున్నే నీ మొహం చూశానా నేను, ఇవాళ ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పేసి దేవా అయితే అనుకుంటూ ఉంటాడు. అలా అనుకుంటున్న దేవాన్ని చూసి మిథున అయితే, మొగుడ్స్ అలాంటిది ఏముండదు, నుదుటిన బొట్టు పెట్టుకొని తలస్నానం చేసి లేచిన భార్యను మొహం చూస్తే ఈ రోజంతా నీకు అన్ని అద్భుతాలే జరుగుతాయి అని చెప్పేసి మిథున అయితే అంటూ ఉంటుంది. అప్పుడైతే దేవా చిరాగ్గా లేచి వెళ్తూ ఉంటాడు. వెళ్తూ ఉన్న దేవానైతే వెంబడించి మిథున, దేవా నీకోసం నేను అన్నీ రెడీ చేశాను చూడు, నీకు ఎలా సర్వీస్ చేస్తున్నానో, నా సర్వీస్ని నువ్వు గుర్తించడం లేదు, ఫైవ్ స్టార్ హోటల్లో కూడా ఇంత సర్వీస్ నీకు చేయరు అని చెప్పగానే, దేవా అసలు నువ్వెవరు నాకు ఇవన్నీ చేయడానికి అంటే అప్పుడు మిథున అంటుంది, నేను నువ్వు తాళి కట్టిన భార్యని, ఇవన్నీ చేయాల్సిన బాధ్యత నాకుంది. అలాగే రాత్రి కూడా నువ్వేం తినలేదు కదా, నీకోసం నేను టిఫిన్ రెడీ చేస్తున్నాను, సాంబార్ అలాగే ఇడ్లీ చట్నీ అన్నీ కూడా రెడీ చేస్తున్నాను అని చెప్పేసి దేవాకు చెప్తూ ఉంటుంది. అప్పుడైతే దేవా, ఏంటి ఫైవ్ స్టార్ హోటల్లో లాగా సర్వీస్ చేసావా, సరే నీ సర్వీస్కి నేను టిప్ ఇవ్వాలి కదా అని చెప్పేసి హండ్రెడ్ రూపీస్ అయితే మిథున చేతిలో పెడతాడు. హండ్రెడ్ రూపీస్ని చూడగానే మిథున అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఏంటి దేవా సర్వీస్ చేసినందుకు నాకు టిప్ ఇస్తున్నావా, సరే నీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ చెప్పు, నీ అకౌంట్లో నేను ఒక లక్ష రూపాయలు వేస్తాను అని చెప్తూ ఉంటుంది. అప్పుడైతే దేవా, ఎందుకు నా అకౌంట్ నెంబర్ ఎందుకు, నాకెందుకు నువ్వు డబ్బులు ఇస్తున్నావు అని చెప్పి దేవా అడిగినప్పుడు, అదే నువ్వు నాకు తాళి కట్టావు కదా, తాళి కట్టినందుకు కూలీగా నేను లక్ష రూపాయలు వేద్దాం అనుకుంటున్నాను నీ అకౌంట్లో, చాలకపోతే చెప్పు ఇంకా వేస్తాను అనేసరికి దేవా అయితే ఏం మాట్లాడేవే, ఎంత పొగరు నీకు, కొట్టానంటే మొహం పగిలిపోతుంది అని చెప్పేసి దేవా అంటూ ఉంటాడు. ఏ ఆపు, కొట్టానంటే నీ మొహం పచ్చడైపోతుంది, ఏ నువ్వు నాకు కూలీగా ఇచ్చినప్పుడు నేను నీ కూలీ ఇవ్వకూడదా అని చెప్పేసి దేవాతో అయితే మిథున చాలా హార్ష్గా మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా ఇద్దరు పోట్లాడుకున్న తర్వాత వెళ్ళిపోతూ, దేవా నీకోసం టిఫిన్ రెడీ చేశాను, త్వరగా బ్రష్ చేసుకుని రా అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటుంది. తర్వాత అయితే ఇంకా మిథున వాళ్ళ అన్నయ్య చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. దేవాన్ని చంపడానికి ఈసారి నేను మాస్టర్ ప్లాన్ వేశాను, ఆ ప్లాన్ నుంచి అయితే దేవాన్ని ఎవరూ తప్పించలేరు, ఆ పద్మ వ్యూహం నుంచి ఎవరూ తప్పించలేరు. ఏరా దేవా, నువ్వు ఒక చిల్లర రౌడీవి, ఒక జడ్జి గారి కొడుకును పట్టుకుని నన్నే చంపేస్తానంటావా, ఇదిగో ఏదైనా సరే తేల్చుకుందాం రమ్మంటావా, సరే ఏం చేస్తావో నేను కూడా చూస్తానురా అని చెప్పేసి దేవానైతే చంపడానికి మాస్టర్ ప్లాన్ అయితే వేస్తూ తాగుతూ చాలా గట్టిగా మాట్లాడుతూ ఉంటాడు. ఇది ఇలా జరుగుతూ ఉండగా కాలనీలోకి అయితే కొత్త అమ్మాయి వస్తూ ఉంటుంది. చాలా అందంగా ఉన్న అమ్మాయిని చూసి సూర్యకాంతం వాళ్ళ ఆయన అయితే సొల్లు కారుస్తూ ఉంటాడు. అటు చూసి ఎంత అందంగా ఉంది, చూస్తేనే అసలు గుండెల్లో గుబులు పుడుతుంది అని చెప్పేసి అనగానే సూర్యకాంతం ఈలోపు వచ్చి హస్బెండు ఏం చేస్తున్నావు, ఆ అమ్మాయి ఎంత బాగుందా అని చెప్పగానే వాళ్ళ హస్బెండ్ అయితే ఆ చాలా బాగుంది, మా ఆవిడైతే రాక్షసి, మా ఆవిడకి తెలుస్తూ ఊరుకోదు నేను అలా చూస్తూ అని చెప్పేసి ఒక్కసారిగా సూర్యకాంతం వైపు చూస్తాడు. చూడగానే సూర్యకాంతం అయితే ఎంత నీచుడు నువ్వు, అందమైన ఐశ్వర్యరాయ్ లాంటి నన్ను పెట్టుకొని నువ్వు ఇంకొక అమ్మాయి వైపు చూస్తావా అని చెప్పేసి సూర్యకాంతం అయితే బిందు పెట్టుకొని నీళ్ళకు వెళ్తున్న బిందు పెట్టుకొని తన భర్తనైతే కొడుతూ ఉంటుంది. ఇది ఎలా జరుగుతూ ఉండగా దేవాకైతే కాఫీ తీసుకొచ్చి ఇస్తుంది ప్రమోదిని. ప్రమోదిని దగ్గరికి వెళ్ళి మిథున, అక్క నేను ఇస్తే విసుక్కుంటాడేమో, నువ్వు తీసుకెళ్ళి కాఫీ ఇవ్వు, నేను చాలా ప్రేమగా కాఫీ రెడీ చేశాను అని చెప్పేసి ప్రమోదినికి ఇచ్చి దేవాకి కాఫీ పంపిస్తుంది మిథున. అలా పంపించిన తర్వాత కాఫీ తాగి దేవా అయితే అద్భుతం అద్భుతం అని అంటూ ఉంటాడు. అలా అన్న తర్వాత ఇంకా మిథున అయితే ఎంట్రీ వచ్చి నాకు చాలా సంతోషంగా ఉంది, నా కాఫీ ఎంత బాగుందా, నా కాఫీని మెచ్చుకుంటున్నావు అని చెప్పేసి అనగానే ఏ దెయ్యం ఈ కాఫీ నువ్వు పెట్టావా అని చెప్పేసి దేవా అయితే అంటూ ఉంటాడు. అలా అంటున్న దేవాన్ని చూసి ప్రమోదిని, బాబు నీ అద్భుతం ఇవన్నీ ఈ పొగడ్తలన్నీ నాకు సంబంధించినవి కావు, నాకు చెందవు, ఎందుకంటే ఈ కాఫీ పెట్టింది మిథున కాబట్టి మిథునకే ఈ పొగడ్తలన్నీ చెల్లుతాయి అనగానే దేవా అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏ రాక్షసి నువ్వు పెట్టావా ఈ కాఫీ, నువ్వు పెట్టావని తెలిస్తే అసలు నేను తాగేవాడినే కాదు అని చెప్పేసి మళ్ళీ గొడవ పడడం స్టార్ట్ చేస్తూ ఉంటారు. అది చూసి ప్రమోదిని అయితే వీళ్ళ మధ్య బంధం బలపడిపోతుంది, అందుకని వీళ్ళు ఇంకా ఇలాంటి గిల్లి గజ్జాలు పడుతూ ఉన్నారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. Thank you for watching.